Praise the lord. ప్రపంచంలో అది చాలా చిన్న దేశం, కానీ శత్రువులు దానితో యుద్ధం చేయాలంటే వణికిపోతారు. ఇది నేను చెప్పే మాట కాదు, ప్రపంచ దేశాలు చెప్పే మాట. ప్రపంచంలోని ప్రతి దేశంలోనూ మీడియా ఇదే మాటను నొక్కి వక్కాణిస్తోంది. ప్రపంచంలో అది చాలా చిన్న దేశమే కావచ్చు, దాని జనాభా కోటి లోపే ఉండవచ్చు, కానీ ఆ దేశం ప్రతి రంగంలోనూ ప్రపంచ దేశాలలో అదే ముందు వరుసలో ఉంటుంది. యుద్ధ రంగంలోనైనా, ఆహార ఉత్పత్తిలోనైనా, టెక్నాలజీలోనైనా, అభివృద్ధిలోనైనా, అవార్డులు సాధించడంలోనైనా, ఇలా ఏ రంగంలో చూసినా Israel దేశం ముందు వరుసలోనే ఉంటుంది. కారణం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా Israel దేశం గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 6వ వచనం. నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. చరిత్రలో ఈ మాట అక్షరాలా జరిగి తీరడం మనం మన కళ్ళారా చూస్తూనే ఉన్నాం కదా. ఇశ్రాయేలీలు దేవుడు ఏర్పాటు చేసుకున్న జనం. ఇశ్రాయేలీలు యెహోవా దేవునికి ప్రతిష్ఠిత జనం కాబట్టి ఇశ్రాయేలీలను ప్రపంచ దేశాలన్నిటిలో అగ్రస్థానంలో నిలబెడతాను అని దేవుడే స్వయంగా తెలియజేస్తున్న ఈ వాక్యం ప్రకారం ఇశ్రాయేలీలు ఏ రంగంలోనైనా అగ్రస్థానంలోనే ఉంటారు. ఇది స్వయంగా దేవుడే చెప్తున్న మాట. ఈ మాట నిజమవటం మనమే కాదు, ప్రపంచ దేశాలన్నిటిలో ఉన్న ప్రజలందరూ తమ కళ్ళారా చూస్తున్న నిజం. చివరికి ఇశ్రాయేలీల శత్రు దేశాలు మరియు ప్రపంచ దేశాలన్నీ ఒప్పుకుంటున్న మాట. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు వ్రాయబడిన ఈ వాక్యం కూడా చూడండి. ఆదికాండం 12వ అధ్యాయము 2-3 వచనాలలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించువాని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనెను. ప్రపంచంలో Israel దేశం గురించి తెలియని వారు ఇప్పుడు ఎవ్వరూ లేరు. ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడు Israel దేశం కోసం ఎందుకు ప్రార్థిస్తారో, వారిని దీవించమని దేవుడిని ఎందుకు అడుగుతారో ఇప్పుడు అర్థమైంది కదా. ఎవరైతే Israel క్షేమం కోసం ప్రార్థిస్తారో వారు దీవించబడతారు. అంటే మనం ఇశ్రాయేలీల క్షేమం కోసం ప్రార్థిస్తే మన క్షేమం కోసమే ప్రార్థించుకున్నట్టే. ఇశ్రాయేలీలను దీవించమని దేవుణ్ణి అడిగితే మనల్ని దీవించమని అడిగినట్లే. ఇశ్రాయేలీల్ని ఎవరైతే శపిస్తారో వారు శపించబడతారు అని బైబిల్ మనకు స్పష్టంగా తెలియచేస్తుంది కదా. అంటే ఇశ్రాయేలీలు నాశనం అవ్వాలని ఎవరైతే కోరుకుంటారో వారు వారి నాశనాన్నే స్వయంగా కోరుకున్నట్లే. బైబిల్ నందు ఇశ్రాయేలీల గురించి వ్రాయబడిన మరొక వచనాన్ని కూడా చూడండి. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయము 4-5 వచనాలలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఇశ్రాయేలీలను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు.
నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. ఇశ్రాయేలీలను విడిచిపెట్టకుండా నేను వారిని కాపాడుతాను. నేను కునుకను నిద్రపోను అని దేవుడే స్వయంగా చెప్తూ ఉంటే ఇక ఇశ్రాయేలీలకు అపజయం అనేదే ఉంటుందా? ఇవి కేవలం బైబిల్ వచనాలు కాదు, మనం మన కళ్ళతో స్వయంగా చూస్తున్న సజీవ సాక్ష్యాలు. Israel దేశం ఇప్పటికి చేసిన ముఖ్యమైన యుద్ధాలు, వాటిలో ఎవరు విజయం సాధించారో ఇప్పుడు తెలుసుకుందాం. Israel దేశం చాలా చిన్న దేశమే. దాని చుట్టూ Israel దేశానికి శత్రువులే ఉన్నారు. అయినప్పటికీ ఇంత చిన్న దేశం ప్రతి యుద్ధంలోనూ ఖచ్చితంగా గెలవడానికి కారణం ఇశ్రాయేలీల సైనిక బలమా, లేదా అమెరికా ఇంకా ఇతర దేశాల అండ ఉండడం వలనేనా? కాదు, సృష్టికర్త అయిన దేవుడే వారికి అండ. అందుకే Israel దేశం ఎప్పుడూ ఏ యుద్ధంలోనైనా ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. Israel దేశానికి ప్రధానమంత్రి ఎవరైనా కావచ్చు, సైన్యాధ్యక్షుడు కూడా ఎవరైనా ఉండవచ్చు. Israel దేశానికి ప్రత్యర్థి దేశం ఏదైనా కావచ్చు, కానీ యుద్ధంలో గెలిచేది మాత్రం ఇజ్రాయేలే. Israel అపార ఖచ్చితమైన విజయాల వెనక రహస్యం యెహోవా దేవుడే. ప్రపంచ యుద్ధాల వేదికలో ఒక చిన్న దేశం Israel. దాని వెనక అపార శక్తి కలిగిన యెహోవా దేవుడు ఉండబట్టే Israel దేశానికి ఎదురే లేకుండా పోయింది. Israel దేవుడు ఎన్నుకున్న జాతి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ వారి గురించి వాక్యంలో చెప్పడం మాత్రమే కాదు, చరిత్ర మొత్తం ఇది నిజం అని సాక్ష్యం ఇస్తోంది. Israel దేశం యొక్క యుద్ధ చరిత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు శకం 1948లో Israel ఆత్మరక్షణ యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఈజిప్ట్, జోర్దాన్, సిరియా, లెబనాన్, ఇరాక్లు కలిసి Israel దేశం మీద యుద్ధం చేశాయి. ఈ 5 దేశాలు ఒకేసారి Israel తో పోరాడినా చివరికి Israel దేశమే గెలిచింది. ఫలితంగా ప్రపంచంలో Israel దేశం అవతరించింది. ప్రపంచ పటంలో Israel దేశం పటం ఏర్పడింది. 5 దేశాలు ఒకేసారి Israel మీద పోరాడినా అతి చిన్న దేశమైన Israel గెలవడానికి కారణం ఏమిటి? అప్పటి ఇజ్రాయేలీలకు మిలిటరీ వ్యవస్థే లేదు. ఆర్థిక రంగంలో అది అప్పటికి స్థిరపడనే లేదు. అసలు అప్పటికి ఇజ్రాయేలీలకు దేశమే లేదు. అయినప్పటికీ ఇజ్రాయేలీలు గెలవడానికి కారణం కేవలం ఇజ్రాయేలీల సైనిక బలమా? కాదు, అది ఖచ్చితంగా దేవుని శక్తే అని స్పష్టంగా అర్థమవుతోంది కదా. 1956లో సూయజ్ కాలువ నిమిత్తం ఒక యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఈజిప్ట్ దేశంలో బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలతో కలిసి Israel ఈజిప్ట్తో యుద్ధం చేసింది. ఈ యుద్ధంలో కూడా Israel దేశమే గెలిచింది. 1967లో 6 రోజుల యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఈజిప్ట్, జోర్దాన్, సిరియాతో కలిసి కొన్ని అరబ్ దేశాలు ఒక్కసారిగా Israel దేశంపై విరుచుకుపడ్డాయి. ఈ 6 రోజుల యుద్ధంలో Israel దేశం ఘన విజయం సాధించింది. ఫలితంగా గోలన్ హైట్స్, వెస్ట్ బ్యాంక్ తదితర ప్రాంతాలను Israel దేశం స్వాధీనం చేసుకుంది. 1973లో యోమ్ కిప్పూర్ వార్ జరిగింది. ఈ యుద్ధంలో ఈజిప్ట్, సిరియా దేశాలు పాల్గొన్నాయి. ఈ యుద్ధం ఎందుకు జరిగిందంటే 1973లో యోమ్ కిప్పూర్ అనే ఒక పండుగను Israel జరుపుకుంటున్నప్పుడు ఇశ్రాయేలీలందరూ ఉపవాసం ఉన్న రోజు అకస్మాత్తుగా ఈజిప్ట్, సిరియా దేశాలు Israel తో యుద్ధం చేయటం ప్రారంభించాయి. ఆ రోజు ఇశ్రాయేలీలందరూ ఈ యుద్ధాన్ని చూసి ఆశ్చర్యపోయినా వెంటనే కోలుకొని వారితో యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఇశ్రాయేలీలే గెలిచారు. ఉపవాసం ఉన్న రోజు కూడా యుద్ధం చేసి గెలిచారంటే అది దేవుని శక్తి కాదా? 1982లో లెబనాన్తో జరిగిన యుద్ధంలో లెబనాన్ దేశానికి సిరియా మద్దతు ఉన్నా కూడా ఆ యుద్ధంలో Israel దేశమే ఘన విజయం సాధించింది. 2006లో లెబనాన్తో జరిగిన రెండవ యుద్ధంలో హిజ్బుల్లా అనే సంస్థ లెబనాన్కి సహాయం చేసినా కూడా ఆ యుద్ధంలో కూడా Israel ఏమాత్రం తొణకలేదు, బెణకలేదు. ఆ యుద్ధంలో కూడా ఇజ్రాయెలే ఘన విజయం సాధించింది. 2008 నుండి 9 వరకు, 2012లో, 2014లో, 2021లో గాజాతో చేసిన యుద్ధాలలో హమాస్ మరియు దాని అనుబంధ గ్రూప్లు కలిసి Israel తో యుద్ధం చేసినా కూడా Israel వ్యూహాత్మక విజయాలు సాధించింది. 2023 నుండి హమాస్తో చేస్తున్న ప్రస్తుత యుద్ధంలో హమాస్కు ఇరాన్ మద్దతు ఇస్తున్నా కూడా Israel యుద్ధాన్ని గెలిచి గాజా పట్టణాన్ని పూర్తిగా నాశనం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఇరాన్తో చేస్తున్న యుద్ధానికి కూడా ఇది ఒక కారణం. ఈ యుద్ధంలో కూడా ఖచ్చితంగా Israel దేశం గెలుస్తుంది అని ఇప్పటికే ప్రపంచ దేశాల ప్రజలందరికీ అర్థమైపోయింది. ఇప్పటి వరకు Israel దేశం చేసిన యుద్ధాలలో మొత్తం ప్రధాన యుద్ధాలు 11. వీటన్నిటిలోనూ Israel దేశమే ఘన విజయాలు సాధించింది. ప్రపంచ దేశాలలో అతి చిన్న దేశం Israel. తన చుట్టూ అతిపెద్ద శత్రువుల మధ్య అయినా ఇజ్రాయెలే గెలుస్తుంది. అంటే ఇది కేవలం సైనిక వ్యూహం కాదు, ఇజ్రాయేలీలపై దేవునికి ఉన్న అపార ప్రేమ, దేవుడు అబ్రహాముకు ఇచ్చిన నెరవేర్పు అని అందరికీ అర్థమవుతోంది కదా. సాక్షాత్తు సృష్టికర్త అయిన యెహోవా దేవుని అండ Israel దేశానికి ఉన్నంతకాలం Israel దేశాన్ని ఎవ్వరూ ఎదిరించి గెలవలేరు అనేది ప్రత్యక్షంగా మనమంతా చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇప్పటి వరకు జరిగిన యుద్ధాలలోనే కాదు, రాబోయే రోజుల్లో జరిగే యుద్ధాలలో కూడా Israel దేశమే ఖచ్చితంగా గెలిచి తీరుతుంది. ఇది నేను చెప్పే మాట కాదు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్పే మాట. ఇజ్రాయేలీల యుద్ధ చరిత్రను మీరు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. Israel పరిశుద్ధ భూమిలో సంచరిస్తూ ఆ ప్రదేశాల గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఈ క్రింది ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని సెప్టెంబర్లో ఉన్న 13 రోజుల హోలీల్యాండ్ టూర్లో మీరు కూడా పాల్గొనండి. Praise the lord. Me brother Benhur Babu.